ఎమ్మెల్సీ కవిత నివాసంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి డిక్లరేషను మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కవిత డిమాండ్ చేసింది. ఎమ్మెల్సీ కవిత నివాసంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి డిక్లరేషను మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కవిత డిమాండ్ చేసింది. ఎమ్మెల్సీ కవిత నివాసంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి డిక్లరేషను మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కవిత డిమాండ్ చేసింది.